సో ఫ్రెండ్స్, చాలా రోజులైంది మంచిగా మిడిల్ క్లాస్ వాళ్ళకి సరిపోయే విధంగా ఒక మంచి హౌస్ అనేది సేల్కి రావడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్లో డబల్ బెడ్రూమ్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చింది. అయితే ఇక్కడ ఏంటంటే చాలా వరకు హౌసెస్ అన్నీ కూడా సేల్ అయిపోయి మనకి జస్ట్ ఒకటి మాత్రమే ఉంది సేల్కి, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అనేది. సో అదే చూపిస్తున్నాను వీడియోలో, ఆ హౌసే అది. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ లోపల వర్క్ అనేది ఏ విధంగా చేయించారు, ఇలా A to Z అన్నీ చెప్తాను. పూర్తి వరకు చూసి మీకు నచ్చితే కనుక కాంటాక్ట్ అవ్వండి. ఇది పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తుంది ఇదంతా కూడా పార్కింగ్ ఏరియానే. అండ్ మెయిన్ డోర్ టేక్ door ఇచ్చారు. ఒక 2 అడుగుల ప్లేస్ అనేది ఈ సైడ్ అయితే వదిలేశారు. ఇది నార్త్ సైడ్కి అయితే రావడం జరుగుతుంది. ఒక ట్యాప్ పాయింట్ కూడా తీసుకున్నారు ఇక్కడ. అండ్ ఫ్రంట్ వాల్ అంతా కూడా టైల్స్ యూజ్ చేశారు. మెట్లు కూడా కొంచెం లోపలికి వచ్చాయి. సో ఫస్ట్ మనం ఒకసారి సైట్ కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇది 25 అడుగులు వెడల్పు ఉంటుంది, 40 అడుగులు లోతు అయితే ఉంటుంది. టోటల్గా మొత్తం అంతా కూడా ఇది 111 గజాలు అయితే రావడం జరుగుతుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే ఇంచుమించు మనకి ఒక 2.3 cents లోపు ఉంటుంది. 2.29 cents అయితే వస్తుంది మొత్తం అంతా. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 13.8 ANKANAMS అయితే ఉంటుంది. సో ఇక్కడ కూడా మనకి ఏంటంటే పెయింట్స్ అయితే వేయలేదు. కస్టమర్కి ఏదైనా కలర్ కావాలి అంటే వాళ్ళకి నచ్చిన కలర్ కాంబినేషన్స్ ఏమైనా ట్రై చేయండి అంటే కనుక అవే మీకు వేయించి అయితే ఇవ్వడం జరుగుతుంది. అందుకే ప్రస్తుతానికి ఇక్కడ ఎక్కడ కూడా పెయింట్స్ అయితే వేయలేదు లోపల. అండ్ టీవీ యూనిట్ బాగుంది ఫ్రెండ్స్, ఇది అంతా స్టోన్ అయ్యింది మొత్తం లుక్ అంతా. గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ వాడారు. 2 రూమ్స్ అయితే వస్తున్నాయి ఇక్కడ, మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలే. ఇలా లోపల రాగానే ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది 14 5 × 9 సైజులు అయితే ఉంటుంది. రూమ్ అయితే మాత్రం చాలా స్పేషియస్గా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇది పెద్ద రూమ్ అయితే ఇచ్చారు వీళ్ళు. అండ్ అది వార్డ్రోబ్. అది మీకు నార్మల్గా ఇలా ఉండొచ్చు, కాకపోతే పెయింట్స్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ అయితే చేంజ్ చేశారు. అండ్ దీనికి పక్కన ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది, చూపిస్తాను అది కూడాని. అండ్ స్లైడింగ్ డోర్స్ తీసుకున్నారు ఇక్కడ. లోపల అన్నీ కూడా సిమెంట్ బల్లలు అయితే వచ్చేసాయి. ఒకసారి అవి కూడా చూపిస్తున్నాం చూసుకోండి. హెవీగానే ఉన్నాయి. అండ్ ఈ డోర్ కూడా ఫైబర్ డోర్ అయితే తీసుకున్నారు. ఇది బాత్రూమ్. ఇది 5 × 3 10 సైజ్ బాత్రూమ్ ఇది. ఇంకా కమోడ్స్ ట్యాప్స్ అయితే పెట్టలేదు, అదొక వర్క్ పెండింగ్లో అయితే ఉంది.
సో లొకేషన్ వచ్చేసరికి నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. నెల్లూరులో ఎక్కడన్నట్లయితే కనుక కొత్త కాలువ సెంటర్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇది బడ్జెట్లో వస్తుంది. మెయిన్ ఇది మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపోయే విధంగా అయితే ఉంటుంది. అక్కడ పూజా మందిర్ అయితే చేయించుకోవచ్చు, లేదు డైనింగ్ స్పేస్ కింద కూడా వాడుకోవచ్చు ఆ ప్లేస్ అంతా. హాల్ చాలా పెద్దగా వచ్చింది ఇది. ఆల్మోస్ట్ అలా ఒక 20 ఫీట్ లెంత్ అయితే ఉంటుంది హాల్ అనేది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మనకి వార్డ్రోబ్ అనేది ఆ సైడ్ తీసుకున్నారు చూడండి, అంటే సౌత్ సైడ్ తీసుకున్నారు. స్పేస్ కూడా బాగా కలిసి వచ్చింది అటువైపు తీసుకోవడం వల్ల. అండ్ రూమ్ కూడా పెద్దగానే వచ్చింది ఇది. 9 9 × 10 4 సైజ్ రూమ్ ఇది. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. జస్ట్ ఒక పెయింట్స్ వేస్తే టోటల్ లుక్ అనేది మొత్తం అంతా కూడా మారిపోతుంది, బాగా వస్తుంది లుక్ మొత్తం అంతా. సో ఇది ఇంకొక బాత్రూమ్ ఇది. 3 10 × 4 9 సైజ్ బాత్రూమ్ ఇది. సో చూస్తున్నారు కదా, ఒకసారి ప్రైస్ కూడా మీకు ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. మిగిలిన అన్నీ కూడా సేల్ అయిపోయాయి. ప్రస్తుతానికి ఇది ఒకటే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ ఒకటే ఉంది, వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. టోటల్గా చెప్పాను కదా 25 × 40 కొలతలతో అయితే వస్తుంది. సో ప్రైస్ ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక 45 లక్షలు చెప్తున్నారు, 45 lakhs అయితే చెప్తున్నారు. తగ్గిస్తారు, ఇది మాట్లాడితే కనుక తగ్గిస్తారు, కొంచెం అటు ఇటుగా చేస్తారంటే మరీ పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, కొంచెం లైట్గా తగ్గిస్తారు ప్రైస్ అయితే మాత్రం. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాను, ఒకసారి మీరు చెక్ చేసి ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇదంతా కూడా కిచెన్లో స్టోరేజ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము చూపిస్తుంది అంతా కూడా స్టోరేజ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా అయితే ఇచ్చారు ఇక్కడ. సో ఈ కవర్స్ ఇవన్నీ తీసేస్తే లుక్ బాగుంటుంది, డస్ట్ క్యాచ్ చేయకుండా కవర్స్ ఇవి. అండ్ 6 అడుగులు వెడల్పు ఉంటుంది ఇది, 10 4 పొడవుతో రావడం జరిగింది కిచెన్ అనేది. బాగుంది కిచెన్ చూడడానికి, లుక్ అనేది చిన్నగా ఉన్నా కూడా స్టోరేజ్ స్పేస్ అనేది మాత్రం చాలా ఎక్కువగా అయితే వచ్చింది. ఎక్కువ కబోర్డ్స్ ఇచ్చేసారు వీళ్ళు. అండ్ చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు మనం కావాలంటే అక్కడ. అండ్ ఈ కార్నర్లో పూజా మందిర్ చేయించుకుంటే సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్, ఇది ఈశాన్య మూలన బోర్ కూడా వచ్చేసింది. ఒక 3 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. అండ్ కామన్ టాయిలెట్ వచ్చింది, వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ ఇలా అన్నీ కూడా వచ్చాయి ఈ పక్కన. సో ప్రైస్ అయితే బాగుంది ఫ్రెండ్స్, 45 lakhs 40 lakhs ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా హౌసెస్ రావట్లేదు ఈ బడ్జెట్ రేంజ్లోని. వచ్చినా కూడా రీసేల్ హౌసెస్ అనేవి బాగా పాతవి అయితే వస్తున్నాయి. సో ప్రస్తుతానికి బడ్జెట్ రేంజ్లో మనకి ఎవరైనా మిడిల్ క్లాస్ వాళ్ళకి సరిపోయే విధంగా అయితే వచ్చింది. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక డెఫినెట్గా తీసుకోవడానికి ట్రై చేయండి. వీడియో కింద డీటెయిల్స్ అయితే ఉంటాయి, డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ డీటెయిల్స్ ఇలా అన్నీ కూడా ఉంటాయి, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం, మీది ఏదైనా ప్రాపర్టీ సేల్ చేద్దాము అనుకున్నా కూడా మీరు ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. ఏపీ లేదా తెలంగాణలో మీరు ఎక్కడి నుంచి అయినా కూడా మీ హౌస్ అనేది సేల్ చేసుకోవచ్చు. సో కావాల్సిన తప్పకుండా మా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు, 80 to 85% వరకు మీకు దీనికి లోన్ కూడా వస్తుంది.
సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాము. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి, లేదంటే కాల్ చేయండి మా నెంబర్కి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.